అయ్యో ఆటో ఆపండయ్యా, అక్కడ చనిపోయింది నా కొడుకయ్యా, ఆ బండి నా కొడుకుది, ఆ అంగి నా కొడుకుదయ్యా, అక్కడ నా కొడుకే పడిపోయినట్టున్నాడు, ఆటో ఆపండయ్యా అంటూ ఆ తల్లి ఆటో ఆపి పరిగెత్తుకుంటూ వెళ్ళి కొడుకును చూసి బోరుమన్నది. వారం రోజుల్లో పెళ్లి కావలసిన కొడుకు విగతజీవిగా పడి ఉండడంతో ఆ తల్లి కన్నీరు మున్నీరయ్యింది. ఏప్రిల్ 22 సోమవారం కర్నూలు జిల్లా పాములపాడు మండలం కంబాలపల్లె వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నాగేంద్ర మృతి చెందాడు. తన పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్లి వస్తూ ప్రమాదవశాత్తు బస్సును ఓవర్టేక్ చేయబోయి ఎదురుగా వస్తున్న బోలెరా వాహనాన్ని ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే ఈ ప్రమాద సంఘటన జరిగిన 5 నిమిషాల లోపే వెనకాల ఆటోలో తల్లి వ్యాపార నిమిత్తం వెళ్ళి వస్తూ ఆ రోడ్డు సైడ్ కొడుకును పడి ఉండడాన్ని చూసి అయ్యో ఆటో ఆపండయ్యా, అక్కడ నా కొడుకులాగే ఉన్నాడంటూ ఆటో ఆపి వెళ్ళింది. అక్కడకు వెళ్ళి చూడగా తన కొడుకు విగత జీవిగా పడి ఉండడంతో ఆ తల్లి తల్లడిల్లిపోయింది. పెళ్లి పత్రికలు పంచి వస్తాను, సాయంత్రం పెళ్లి బట్టలకు పోదామని తిరిగి రాని లోకాలకు వెళ్ళిన కొడుకును చూసి ఆ తల్లి రోదనలు అక్కడున్న వారందరినీ కన్నీరు పెట్టించింది. ఆత్మకూరు పట్టణానికి చెందిన నాగసుబ్బమ్మ, కాంతారావు దంపతుల రెండో కుమారుడైన నాగేంద్ర స్థానికంగా చిరు వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. మహానంది మండలం గాజులపల్లె గ్రామానికి చెందిన యువతితో నాగేంద్రకు వివాహం నిశ్చయమైంది. ఏప్రిల్ 30వ తేదీన ఆత్మకూరు పట్టణంలో పెళ్లి జరగాల్సి ఉంది. అంతలోనే పాములపాడు మండలం కంబాలపల్లె గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పెళ్లి కొడుకు నాగేంద్ర అక్కడికక్కడే మృతి చెందాడు. బొలేరో వాహనం బైక్ ఢీకొట్టడంతో బైక్పై ప్రయాణం చేస్తున్న ఆత్మకూరు పట్టణానికి చెందిన నాగేంద్ర మృతి చెందాడు. మృతుడు నాగేంద్ర తన పెళ్లి పత్రికలను పంచి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వారం రోజుల్లో పెళ్లి జరగాల్సి ఉండగా పెళ్లి కొడుకు ప్రమాదంలో మృతి చెందడంతో లబోదిబోమంటున్నారు కుటుంబ సభ్యులు.